జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, ఉత్తమాన గారి నాయకత్వం. జై తెలంగాణ.
అయితే ఫోన్ బురద పడుతుంది, బురద పడుతుంది చెప్పు శంకర్ గౌడ్కు.
జై Telangana.
ఏం paper?
Manifesto committee chairman Sridhar Babu.
B R S party కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారి పిలుపు మేరకు revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాటను తుంగలోకి తొక్కి రైతులను అవమానపరిచే విధంగా ఆ రోజు ఇచ్చేటువంటి kcr గారు ఇచ్చేటువంటి రైతు బంధు పదివేల రూపాయలను బిచ్చమేసినట్టుగా ఇస్తున్నాడు kcr అని చెప్పి ఇవాళ పన్నెండు వేలు ఇచ్చి నవ్వుల పాలు చేసిండు ఆయన మాటలను అనేది దాని ఆయనకే వర్తిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, revanth reddy గారు ఒక్క మాటను కూడా ఇప్పటివరకు నిలబెట్టుకోకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ, మరీ ముఖ్యంగా ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వ ఆసరా కోరేటువంటి రైతులు, రైతే రాజని చెప్పుకునేటువంటి ఈ దేశంలో రైతుకు ఏ విషయంలో కూడా స్పష్టత లేకుండా, ఏది కూడా వాళ్ళకు ఒక మరి భరోసా లేకుండా revanth reddy గారు ముందుకెళ్తా ఉన్నాడు. పదిహేను వేల రూపాయలు ఇస్తాం, కౌలు రైతులకు ఇస్తాం, రైతు కూలీలకు ఇస్తామని పెద్ద పెద్ద మాటలు పలికినటువంటి revanth reddy గారు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ఆ పన్నెండు వేలు కూడా ఎవరికి ఇస్తారో ఇప్పటి వరకు ఒక దానికి ఒక క్లారిటీ లేకుండా పన్నెండు వేల రూపాయలు కూడా ఎన్ని ఎకరాల వరకు ఇస్తారో ఇప్పటి వరకు చెప్పలేదు. కనుక అన్ని అబద్ధాలతోటి మోసం చేసిండు. కనుక ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీ పేపర్లను ఈ నడి పొలంలోనే పాతరేసినాం. ఇంకా రాబో రోజులలో రైతులు మిమ్మల్ని పాతరేసే రోజులు వస్తాయి కనుక ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, ప్రజలను కాపాడండి. మీరు ఇచ్చిన మాటలను నమ్మి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు అధికారంలోకి ఎక్కి ఈ ఈ ఈ భూమి పుట్టినప్పటి నుంచి, ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి చూడనటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలు, రాజ్యాంగాన్ని కూని చేసేటువంటి విషయాలను ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. revanth reddy గారు ఇప్పటికైనా గమనించండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, ఢిల్లీకి సంచులు మోసేటువంటి పనిని పక్కకు పెట్టండి. మీరు కడుపు కట్టుకొని పనిచేస్తామని చెప్పిండ్రు, ఖర్చులు వృధా కానీయమని చెప్పిండ్రు. కానీ వాళ్ళ దోసుకుంటా ఉన్నారు, హెలికాప్టర్లలో తిరుగుతూ ఉన్నారు, కార్లలో తిరుగుతలేరు. కనుక కార్లను తిరగండి, హెలికాప్టర్లు పక్కకు పెట్టి రైతులకు మీరు ఇచ్చేటువంటి ఆ పెట్రోల్కు పోసి హెలికాప్టర్కి ఇచ్చే ఖర్చును వృధా చేయకుండా ఆపితే రైతులకు మనం రైతు బంధు ఇయ్యచ్చు. అంతేకాకుండా మీరు మహారాష్ట్ర ఎన్నికలలో, వేరే రాష్ట్రాలలో ఎన్నికలలో పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే అటువంటి డబ్బులను ఆపినా కూడా ఈ రాష్ట్రంలో రైతులకు అన్నీ కూడా ఇవ్వచ్చు, పెన్షన్లు ఇవ్వచ్చు, కళ్యాణ లక్ష్మి ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వచ్చు అనే విషయాన్ని గమనించమని ఇవాళ మా ఎక్లాస్పూర్ గ్రామంలో రైతుల సమక్షంలో మీ హామీ పత్రాలను ఈ భూమిలో పాతరేసినాం. ప్రజలే మిమ్మల్ని పాతరేయకముందు మీరు ప్రజల గురించి ఆలోచించమని ఈ ఎక్లాస్పూర్ రైతు పొలం నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం revanth reddy గారి ప్రభుత్వాన్ని. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇక్కడ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఆ పన్నెండు వేలు ప్రకటించేటప్పుడు ఆ ముఖ్యమంత్రి పక్కకే లేడు. ఎందుకంటే సంతకాలు పెట్టి రాసి మేనిఫెస్టో ఇచ్చి మోసం చేసి ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశం ప్రకటించే వరకు మాత్రం గయాప్ అయిపోయిండు. ఊసరవెల్లిని తలపించేటువంటి వ్యక్తి ఎక్కడైనా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో మంతిని ఎమ్మెల్యే. ఓట్లు వస్తేనే ఒక వేషంతో వస్తాడు, ఓట్లు వస్తేనే డబ్బు సంచులతో వస్తాడు, లేని లేని హామీలు ఇస్తాడు, అబద్ధాలు చెప్తాడు, కనబడి తర్వాత మోసం చేస్తాడు అనటానికి ఇవాళ పన్నెండు వేలు ఇచ్చినప్పుడు మంత్రి ఎమ్మెల్యే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఎందుకు లేడో జవాబు చెప్పాలి. మంత్రి నియోజకవర్గ రైతాంగానికి జవాబు చెప్పాలి. అనేక మాటలు చెప్పిండు మంత్రి ఎమ్మెల్యే. నేనే మేనిఫెస్టో కమిటీ చైర్మన్, ఈ విషయాలన్నీ సోనియమ్మకు చెప్తా, నేనే రాస్తున్నా, అన్నీ కూడా తీసుకొస్తా అని చెప్పిండు మంత్రి ఎమ్మెల్యే. ఏడవేణు ఎమ్మెల్యే గారు పన్నెండు వేలు అనౌన్స్ చేసిండు. మీరు అనే జనవరి ఇరవై ఆరు వరకు మీరు ఇచ్చిన హామీ పదిహేను వేలతోటి వస్తే ప్రజలు మిమ్మల్ని ఆహ్వానిస్తారు, మీరు పన్నెండు వేలతోటి వస్తే మిమ్మల్ని ఖచ్చితంగా మీకు శిక్షిస్తారు అనే విషయాన్ని గమనించమని అటు ముఖ్యమంత్రి గారిని, ఇటు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మంత్రి ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తా ఉన్నాను. రైతుల పక్షాన, ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr.
జై తెలంగాణ.